ెడ్డిగా నా ఆరోగ్యంగా కో నేను నడుస్తున్నాను కాకపోతే మళ్ళీ మార్కు వచ్చింది కాబట్టి మీ ఆధ్వర్యంలో మేము ఆదానికి కాకపోతే మాకంటూ అసలు బాజువాలో ఉనికి అనేది లేదు ఎందుకంటే రాజకీయ ఉనికి అనేది ఎక్కడ కనపడలే దానివల్ల మేము ఎన్ని సంవత్సరాలు పోరాటం చేసినా ఎన్ని సంవత్సరాలు పని చేసినా ఉనికి ఇవ్వడం లేదు మాకు అసలు ఒక నామినేటెడ్ అనేది కానీ లేదంటే ఒక కార్పొరేటర్ అనేది కానీ లేదంటే అసలు రాజకీయంగా మేము ఒక దగ్గరికి వెళ్ళాలి తప్ప మా అంటూ ఎవరు వచ్చే పరిస్థితి లేదు మేము ఎంత చేసినా సరే ఎంత తిరిగినా సరే ఇవన్నో మొన్న లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కూడా అదే పరిస్థితి జరిగేది దానివల్ల మరి మీరు మా మా ఎంత ఇంచి ఎవరైతే పని చేస్తారో ఎవరైతే అరుగులో వాళ్ళని కొంచెం లిఫ్ట్ చేయమని చెప్పి మా యొక్క కోరిక అలాగే మా ఆర్యవ్యసంగా సమస్య కూడా ఉంది ఆల్రెడీ స్థిరంగా దృష్టి కూడా ఖచ్చితంగా అక్కడ జరిగింది ఆల్రెడీ చెప్తున్నాం అది కూడా దాన్ని ఎంతవరకు వీలైతే అంతవరకు మీరైతే ఇంకా గట్టిగా దాన్ని చేయగలరు అని మనకు ఉంది కాబట్టి అది కూడా మా అది కూడా మేము సొంతం గురించి మా వాసుగా అమ్మవారి పాడుకు విష్యూ మాత్రం తప్పనిసరిగా చేస్తారని మందరా అష్టం అని తీసుకు వెళ్ళి మనం తీసుకొచ్చాం కదా రిఫరెన్స్ ఇచ్చాము అక్కడ బిజీ చేయలేదు జైవాసమి జై జై వాసవి అన్న కోసం మనం అందరి తెలిసిన వ్యక్తి మనలో వ్యక్తి ఎందుకంటే వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కూడా వాళ్ళ నాన్నగారికి అంటూ మొత్తం రాష్ట్ర స్థాయిలోనే ఎంతైతే పేరుందో అన్న మనకి అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అంత పేరు సంపాదించి ఒక ఐటీ మినిస్టర్గా తక్కువ వయసులోనే రాజకీయాల్లోకి వచ్చిన అంత తక్కువ వయసులోనే మినిస్టర్గా కూడా రావడం అన్నది మనందరూ కూడా చాలా ఆనందదాయకం ఈరోజు మన గాజువాక నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యేగా రావడం కూడా ఒక అందుకు మనందరం కూడా అదృష్టవంతులు అనుకోవాలి ఎందుకంటే పేరు పేరున పిలిచే వ్యక్తి మన అమరాన్న అందువల్ల అందరూ కూడా అమరాన్నకి కోఆపరేట్ చేసి అమరాన్ని మనం నెక్స్ట్ ఎమ్మెల్యేగా చూడాలని చెప్పి మన ఆర్యవయస్సులందరికీ మన సంఘం తరఫున వినవించుకుంటూ జై వాసువి జై జయ వాసు బాగా పెట్టు ఆయన కలిసి నెల జరిగింది అయితే నేను నాన్నగారు వంద సంవత్సరం క్యారెంట్ ఒకటి క్యారెంట్ పాపం ఆ క్యాలరీ మన షాపులో పెడితే వచ్చినందుకు నేను మీ పాపలా మీ పాప కాదయా ఏ దుఃఖమైతే అభిమాని కావాలి కదా అయితే తర్వాత ఇంపార్టెంట్ ఏంటంటే నాన్నగారు ఒక వాకి చేశారు గాజురా జూనియర్ కాలేజీకి తీసుకొస్తాను అది మీరు నేను నెరవేర్చాలని మా గోజా ప్రజల తరఫున నిర్ణయిస్తాను అలాగే మా ఆరోగ్య సంఘంలో ఉన్నటువంటి సమస్య కూడా మీరు పరిష్కారం చేయాలి అదేంటంటే ఇక్కడ మీ నాన్నగారు టైం టైంలో ఇక్కడ గాజు వాటర్ ఎంత ప్రాబ్లం ఉంటుందో నాకు తెలుసు తర్వాత నాన్నగారు వచ్చిన తర్వాత ఇక్కడ ట్రాక్ కట్టడం టైపు కట్టడం మళ్ళీ ఇప్పుడు తీసుకోవడం అనేది జరిగాయి ఈ నాన్నగారు చేసే వాగ్దాన్ని ఇది ఉండిపోయింది ఉండిపోయారు డెవలప్ చేయడం డబ్బులు చేయడానికి అని ఆ ఒక్క క్యారెక్టర్ మీరు నెక్స్ట్ అరేమ్ మిత్రవుతారు కాబట్టి మళ్ళీ అందరూ కూడా గెలిపి తీరుతాము ఎందుకని గాజాకాజాకే చిన్నప్పటి నుంచి కూడా మీ నాన్నగారితో నాకు ఉండేదంటే అక్కడ బాబాయ్ నాయుడు గారు తోటి మేము ర్యాలీ చేసేవాళ్ళం వయస్సులకి మీ నాన్నగారు ఇచ్చిన గౌరవం మేము వయస్సులు కోరుకోవడం అయితే ఏ రాజకీయాలు అయితే రూపాయి కోరుకోము మీరు ఇచ్చినా మీరు తీసుకోండి మీరు కోటి రూపాయలు తీసుకొచ్చి మాకు ఇచ్చి మీరు పంచాన్ని అది మీరు పట్టిల్ సరే సార్ చేస్తారు మీరు కాబట్టి వయస్సులు ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ ఎక్కడైనా వయస్సులు చూడండి మా మండపాలు కానీ మా గుడిలు కానీ మిమ్మల్ని సహాయం అడుగుతాం ఏం సార్ మున్సిపాలిటీ నుంచి కానీ లేకపోతే మీ ఆఫీషియల్ నుంచి మిమ్మల్ని సహాయ అడుగుతాం తప్ప సార్ మినిస్టర్ గారు మీరు వచ్చి లక్ష రూపాయలు ఉంటే కోటి రూపాయలు ఎవరైనా అడిగేది సార్ ఇప్పుడు మీరు అనకాపిల్లి ఉందా సార్ నేను అడగం సార్ మేము అడిగింది సహాయం అడుగుతాం ఆ సహాయాన్ని మీ నాన్నగారు ఎప్పుడు చేసేవారండి వయసులు వస్తే ఫస్ట్ వెళ్ళ సత్య అనేది రెండువారండి వెళ్ళ సత్యం రాగానే మీకు తెలుసు నాన్నగారు ఫస్ట్ పిలిచేవారండి మేము కోరుకున్నది ఆ గౌరవం ఓకే సార్ అంటే మీరు మేమే కాదు ఎవరైనా వయసులో వచ్చారంటే మీరు తక్కువ పని చేసి పంపించారు అనుకోండి ఆరు వంద మంది చెప్తారు సార్ ఎందుకంటే మా షాపుల దగ్గర గోల్డ్ మంది వస్తారు సార్ అంటే మోర్ పబ్లిసిటీ సార్ మా వయసుల దగ్గర నుంచి మీకు అది బాగా అది గ్రహించాలి ఎందుకంటే మీకు చాలా భవిష్యత్తు ఉంది సార్ మీ నాన్నగారు అయితే ఎంతమందిలో ఉన్నా ఏ పనైనా చక్కగా చేసి పోలీస్ స్టేషన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ తక్కువ చేసి వెంటనే పంపించేసారు అండి అంటే మరీ నెక్స్ట్ రోజు పిల్లలు కదా సార్ అదే ఉద్దేశం మీరు మంచి భవిష్యత్తు ఉన్నారు అందుకే జగన్మోహన్ రెడ్డితో కూడా మీరు చాలా అనుబంధం ఉన్నవారు అలాగే మీడియాలో కానీ ఈరోజు రాష్ట్రంలోనే వేరే మినిస్టర్లు రకరకాలు మాట్లాడతారు కానీ మీరు మాట్లాడే వాయిస్ పబ్లిక్ హెల్త్ వెళ్తా సార్ ఈరోజు మన గాజో భవిష్యత్తు మేము ఇంకోటేటనుకుంటాం సార్ మన పక్కన ఉన్నవాడు మూడు అంతస్తులు కట్టాడు అనుకోండి మాకు నేడు వస్తుంది అనుకుంటాం మీరు అమరగారు మాకు ఎంత ఎత్తు మాకు అమ్మరగారే మేము అదే అదే సంకల్పంతో ఉంటాం సార్ అయితే మా వయసు మీరు కావలసింది ఏ పని పని చేసి పెట్టాను సార్ అయితే అవుతుందని చెప్పండి అవ్వకపోతే అవ్వదని చెప్పండి సార్ ఇది ఎందుకంటే మీకు చాలా ఉంది సార్ దాన్నే మీరు ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అభిమానిగా మీరు గ్యారెంటీ గెలుస్తారు నాన్నగారు సింబల్ ఉంది మీరు మంచి పనులు చేశారు అలాగే వైశ్యులు కూడా మీకు అందరూ సహాయ సహకారాలు అందిస్తారని నేను తెలియజేసుకుంటూ మా వాసవి మాత బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని ఆ తల్లి బ్లెస్సింగ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా పైకి వెళ్ళారు సార్ ఆ తల్లితో పెట్టుకున్న వాళ్ళందరూ కూడా కింద గెలిపారు సార్ ఆ భవిష్యత్తు కూడా నేను చెప్పగలను కానీ ఇప్పుడు చెప్పకూడదు చెప్పే సమస్య కూడా కాదు కాబట్టి దయచేసి మీరు మా వైశ్యుల్ని గౌరవించి మేము ఏ అయినా చేసి పెట్టండి సార్ మేము మాట ఇచ్చామంటే మాట కట్బెడతాం సార్ ఇంక అందరూ అయితే డోకే మీ మీకు బౌత్పం కూడా చాలా ఎక్కువ జరుగుతుంది సార్ అందువల్ల మీరు కంపల్సరీగా మా వాసు మాత్రం మీకు డ్రెస్సింగ్ సోటర్ మరియు వసూలు కోరుకుంటూ మీకు ఉదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ రాబోయే ఎలక్షన్లో మీరు గెలిచి మళ్ళీ జన్మంలో మీరు గెలిచిగా ఉండాలి మన స్ఫూర్తి కోరుకుంటున్నాం సార్